హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Sankashtahara Chaturthi రోజు గణపతికి ముడుపు ఎందుకు కడతారు, ఏ విధంగా కట్టాలి, తర్వాత ఆ ముడుపును ఏం చేయాలి అనే పూర్తి విషయాలను ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి పూజను రెండు విధాలుగా ఆచరిస్తారు. వాటిలో మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అంటారు. ఈ వరద చతుర్థినే మనము వినాయక చవితి పర్వదినంగా జరుపుకుంటాము. అయితే మనకు ప్రతి మాసంలో శుక్లపక్షంలో మరియు కృష్ణపక్షంలో రెండు చవితులు వస్తాయి. ప్రతి నెలలో కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని మనము సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాము. ఈ వ్రతాన్ని ఆచరించటం వలన మన జీవితంలో ఎటువంటి కష్టమైనా సరే తొలగిపోతుంది, ఎటువంటి సమస్య అయినా సరే తీరిపోతుంది. అయితే ఈ రోజున మన కష్టాన్ని, మన సమస్యను ముడుపు రూపంలో ఆ స్వామివారికి తెలియచేయాలి. ముడుపు కట్టడం కోసం తెలుపు లేదా ఎరుపు క్లాత్ ఒకటి తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిలో కొద్దిగా పసుపు కుంకుమ వేసి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోయాలి. ఈ ముడుపు కట్టేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా మనసులో గణపతిని తలుచుకుంటూ మన సమస్యను, కోరికను ఆ స్వామికి చెప్పుకుంటూ ఈ ముడుపు కట్టుకోవాలి. తప్పకుండా ఆ స్వామి మన కోరిక వింటారు. ఈ విధంగా బియ్యం పోసుకున్న తర్వాత రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, అలాగే దక్షిణ. దక్షిణ అనేది మన వీలును బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చు. పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి, యాభై ఒక్క రూపాయి లేదా నూట ఒక్క రూపాయి ఇలా పెట్టుకొని ఇప్పుడు ఒక పుష్పాన్ని ఉంచి గణపతికి నమస్కారం చేసుకొని ముడుపుని కట్టుకోవాలి. సంకష్టహర చతుర్థి రోజు వ్రతం ఆచరించటం వలన మన జీవితంలో ఉన్న అన్ని సంకటములు తొలగిపోయి అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయి. ఇలా కట్టుకున్న ముడుపు మీద గంధం రాసి బొట్టు పెట్టి తరువాత ముడుపును స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ ముడుపును స్వామివారి దగ్గర పెట్టిన దగ్గర నుండి సాయంత్రం వరకు అస్సలు కదపకూడదు. ఈ వ్రతం చేసుకునే రోజు ఉదయం పూజలో ఈ ముడుపు కట్టాలి. ఈ విధంగా ఉదయం పూజలో ముడుపు కట్టిన తర్వాత మళ్ళీ సాయంకాలం పూజ వరకు ఈ ముడుపును కదపకూడదు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత స్నానం చేసి పూజను ప్రారంభించాలి. పూజను ప్రారంభించటానికి ముందు గణపతికి నమస్కారం చేసుకొని ముడుపును తీసి ముడుపులో కట్టిన బియ్యంతో నైవేద్యం చేసి స్వామికి నివేదించాలి. అయితే కొంతమంది సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎన్ని నెలలు సంకల్పించుకున్నారో అన్ని నెలల వరకు కూడా ఈ ముడుపును కదపకుండా అలాగే ఉంచుతారు.
పూజ పూర్తవగానే ముడుపును తీసి పూజా మందిరంలో భద్రపరుచుకొని మరుసటి నెలలో మరలా వ్రతం ఆచరించేటప్పుడు ఇదే ముడుపును పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటారు. అలాగే బియ్యంలో పెట్టిన దక్షిణను జాగ్రత్తగా పెట్టి మనము గుడికి వెళ్ళినప్పుడు హుండీలో వేయవచ్చు, లేదా గుడిలో బ్రాహ్మణుడికి దక్షిణగా ఇవ్వవచ్చు. ఎండు ఖర్జూరము ఇంట్లో చిన్నపిల్లలు కానీ మనము కానీ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ ముడుపు కట్టిన జాకెట్ ముక్కను శుభ్రంగా ఉతికి భద్రపరుచుకొని ప్రతి నెల కూడా ముడుపు కట్టుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. నైవేద్యం ఎక్కువగా కావాలి అనుకుంటే ఈ బియ్యానికి ఇంట్లో ఉన్న బియ్యం కొద్దిగా కలుపుకొని నైవేద్యం చేసుకోవచ్చు. ఏ నైవేద్యం చేసుకున్నా సరే ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా మనం స్వీకరించి కొంతమందికైనా పంచిపెట్టాలి. తెలుసుకున్నారు కదండి సంకష్టహర చతుర్థి రోజు ముడుపు ఎందుకు కట్టాలి, ఏ విధంగా కట్టాలి అనే విషయాల గురించి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరూ చాలా సులభంగా పూజలు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే సులభమైన పద్ధతిలో ఆ భగవంతుని అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయాలను తెలియచేయటమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి వీడియోస్ చూస్తున్న మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.